విశాఖ ఎంపీ సీటు హాట్ కేక్ గా మారిందా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఏపీలో ఉన్న అన్ని పార్టీలు విశాఖ మీదనే ప్రత్యేక దృష్టి పెట్టేశాయి. విశాఖ ఎంపీ సీటు గెలుచుకుంటే మొత్తం ఉత్తరాంధ్రనే దాని ప్రభావం పడుతుంది అన్న లెక్కలేసుకొని మరీ రంగంలోకి దిగిపోతున్నారు. ఈసారి కూడా కాంగ్రెస్ గట్టి పోటీనిచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో విశాఖకు చెందిన సీనియర్ నేతను రంగంలోకి దించేలా పావులు కదుపుతుంది హస్తం పార్టీ.
రాష్ట్ర విభజనతో డీలాపడ్డ కాంగ్రెస్ పార్టీ పదేళ్ల రాజకీయ విరామం తర్వాత పూర్వ వైభవం దిశగా అడుగులు వేస్తుంది. అందుకు విశాఖ వేదికగా చేసుకుని బలమైన రాజకీయ ఉద్దండులను ఎన్నికల బరిలోకి దింపాలనే వ్యూహాలకు పదును పెడుతుంది. ఇంతకాలం ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క అన్నట్లుగా కాంగ్రెస్ పార్టీ ప్రజాక్షేత్రంలోకి వచ్చేందుకు వ్యూహాలను రచిస్తుంది. దీంతో వచ్చే ఎన్నికలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు విశాఖ పార్లమెంటును దక్కించుకొని చూస్తుంది. అందుకోసం ప్రజానేత రాజకీయాలకు అతీతంగా వ్యవహరించి పార్టీలో ఉన్న కొందరి సీనియర్ నేతల పేర్లను పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తుంది. గత ఎన్నికల సమయంలో విశాఖ అసెంబ్లీకి పోటీ చేసిన వ్యక్తికి ఈసారి పార్లమెంటు టికెట్ ఇవ్వాలనే ఆలోచనలో అధిష్టానం ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనికోసం వైసీపీ భారీ ప్లాన్ వేస్తుంది. ఏపీ పీసీసీ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల కూడా దాదాపుగా ఖరారు కావడాన్ని కూడా ఈ ఎన్నికలకు ప్రధాన అస్త్రంగా మలుచుకోవాలని చూస్తుంది. మిగిలిన పార్టీలు అగ్రవర్ణాలకు టికెట్ ఇచ్చిన స్థానికేతరులు, రాజకీయంగా అనుభవం లేని వ్యక్తులకు సీట్లు ఇవ్వడం జరిగేది. అయితే ఈసారి కాంగ్రెస్ పార్టీ మాత్రం స్థానికులకు టికెట్లు ఇచ్చేలా ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లుగా తెలుస్తుంది. రెండు వేల తొమ్మిదిలో విశాఖ ఎంపీ స్థానాన్ని దక్కించుకుంది. అయితే మళ్ళీ ఈసారి కూడా స్థానాన్ని దక్కించుకునేలా స్థానిక సమస్యలు, ప్రధాన అంశాలు, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లేలా ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. విశాఖ ఎంపీ సీటు గెలుపులో గాజువాక, విశాఖ దక్షిణ నియోజకవర్గాలు కీలకమైన పాత్ర పోషిస్తుంది. దీంతో ఈ రెండు స్థానాలపై పార్టీ అగ్రనేతలు ప్రత్యేకంగా ఫోకస్ పెట్టాయి. విశాఖ నగరానికి చెందిన నాయకుణ్ణి బరిలోకి దింపితే తమకు కలిసొస్తుందని భావిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఆ దిశగా చర్యలు కూడా ప్రారంభించినట్లుగా పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. వీరితో పాటు ఇంకా చాలామంది విశాఖ ఎంపీగా పోటీకి రెడీ అవుతున్నారు. సౌత్ ఇండియాలో విశాఖకు ఉన్న వాల్యూ, ప్రతిష్ట దృష్ట్యా విశాఖ ఎంపీ సీటు నుంచి పోటీ చేయాలని చాలామంది భావిస్తున్నారు. ఇంతమంది పోటీకి రెడీ అయితే విశాఖ జనాలు ఎవరిని గెలిపిస్తారు అన్నది చూడాలి. విశాఖ నుంచి పోటీ చేసేందుకు కాంగ్రెస్ పార్టీ కూడా రెడీ అవుతుంది. మరి విశాఖ వాసుల ఓటు ఎవరికో అన్నది ఇప్పుడు ఆసక్తిగా మారింది.